ఘనుడైన దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2026 ఫిబ్రవరి 20వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం నిర్గమకాండం 17వ అధ్యాయం 15వ వచనం. మోషే ఒక బలిపీఠమును కట్టి దానికి యెహోవా నిస్సీ అని పేరు పెట్టెను. యెహోవా నిస్సీ అనగా యెహోవా మన ధ్వజము అని అర్థం. దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా మీ ముందర నడుచు ప్రభువు విజయధ్వజముగా ఉన్నాడు. ఆయన ప్రసన్నత మీకు విజయమునిచ్చుచున్నది. ఆ బలమైన విజయధ్వజం వెనుక జయశాలులుగా నడిచేవారుగా మనముండాలి. ఆయన విజయమును స్వతంత్రించుకునే వ్యక్తులుగా మనముండాలి. ఈ దినాన విజయదినము అను పేరు పెట్టుకుని ఎక్కడ కాని తలదించుకుని పిరికివారుగా ప్రవర్తించవలసినటువంటి పని లేదు. మనక జీవితంలో మన దేవుడు ఎప్పుడూ మనకొక విజయం ఇచ్చే దేవుడే అని తల ఎత్తుకొని నడవడం అది దేవుడు నీకిచ్చినటువంటి ధైర్యం. ప్రభువు మన కొరకు స్వాస్థ్యముగా ఉంచిన ఈ విజయమును హక్కుపూర్వకంగా స్వతంత్రించుకొనుటకు మనము పిలువబడి ఉంటున్నాము అన్న విషయం మరిచిపోకూడదు. ప్రభువు మీకు విజయధ్వజముగా ఉన్నాడు గనక ఎవ్వరు కూడా మన ఎదుట నిలువలేరు. ఎవ్వరికి కానీ భయపడవద్దు. ఎవరు ఎంత కలవరం పెట్టినప్పటికీ కూడా భయపడిపోయి దిగులు చెందేంత పరిస్థితి నీ జీవితం గుండా రానివద్దు. నీ ప్రభువు నీ ముందు ఉన్నాడని, సమస్తమును కూడా ఆయనే చూచుకోగలుగుతాడని నీవు ధైర్యాన్ని కలిగి తల ఎత్తుకుని సాగిపోయే ఒక వ్యక్తివిగా నీవు ఉండాలి. కీర్తనాకారుడు దావీదు దేవుని విజయధ్వజముగా చూచి ఆనందించగలిగాడు. యెహోవా, నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము. కీర్తన 20వ అధ్యాయం 5లో మనము చూడగలం. నిజమే, ఈ రోజున దేవుని విజయధ్వజముగా చూచి ఆనందించేటువంటి ఒక భక్తుడుగా, ఒక భక్తురాలుగా నీవు ఉండాలి.
ఎక్కడ కానీ జీవితంలో పిరికితనానికి, భయానికి చోటు ఇవ్వద్దు. దేశము యొక్క జెండాను పట్టుకొని సైన్యం ముందర నడుచుచున్న సైనికుడు తన ఎంపికను బట్టి ఆనందించగలుగుతాడు కదా. వీరావేశము గల వానికి దేశభక్తితో కూడా నడవగలుగుతాడు. అతడు శత్రువును చూచి భయపడేవాడు కాదు. పగవారిని తన పాదములతో త్రొక్కుటకు ధైర్యంగా బయలుదేరేటువంటి వాడు. ఈ రోజున దేవుని యొక్క బిడలైన మన జీవితంలో కూడా ఇంత ధైర్యంతో మన ముందుకు ఈ రోజు వరకు సాగుతున్నాము. ఎన్నో వెనుకున్నటువంటివి అడ్డుగా నిలబడినా వాటిని తొక్కుకుంటూ ధైర్యంగా ఈ రోజు వరకు నడుచుకుంటూ రాగలిగావంటే నీ పక్షమున దేవుడు ఉంటున్నాడని, నీ హృదయాన్ని కలవరపెట్టే వాటన్నిటి మీద కూడా ఆయనే యుద్ధం చేసి నీకు విజయాన్ని ఇవ్వగలిగాడని, నువ్వు పొందుకున్న విజయము ద్వారా ఒక ఆనందం అనేది అనుభవిస్తుంటున్నావని ఎప్పుడు కానీ మరిచిపోయే వ్యక్తిగానే ఉండకూడదు. నేడు మనం పట్టుకుని ఉన్న ధ్వజం రక్షణ ధ్వజం, అనగా నరకము నుండి మనల్ని విమోచించిన ధ్వజం, శత్రువుల తలను చితుకుదొక్కిన ధ్వజం, మన ప్రియ రక్షకుడు మనకిచ్చిన ధ్వజం. ఆ రక్షణ ధ్వజమును పట్టుకుని ఉన్న మనం పరలోకం వైపు సాగుచూ ఉంటున్నామన్న విషయం మర్చిపోకూడదు. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఇహానికి పరానికి మనము సంబంధమును కలిగిన వ్యక్తులం కాబట్టే ఏ సంబంధమైనటువంటి పోరాటాలు ఎన్ని మనకు వచ్చినా కూడా వాటి అన్నిటి మీద కూడా విజయాన్ని ఇచ్చేటువంటి దేవుడు ఉన్నాడని, ఆ విశ్వాసముతోనే నా జీవితం కూడా విజయముతో నన్ను ముందుకు నడిపిస్తుంది అని ధైర్యాన్ని కలిగిన వ్యక్తిగానే ఉండాలి. ఎందరో ఈ రోజున పిరికివారి దిగులు పడుతూ కలవరపడుతున్నారు. ఇవన్నీ సాతాను నుండి వచ్చేటువంటి ఒక ఆయుధము లాంటివే. అయితే వీటన్నిటి మీద విజయం ఇచ్చే దేవాతి దేవుని ధైర్యం, ఆయన విశ్వాసం ఎంతో గొప్పది. వీటిని మనం కాపాడుకుంటూ ముందుకు సాగిపోయిన వ్యక్తులం కాగలిగితే మన దేవుడే మనకు సహాయంగా ఉండగలుగుతాడన్న విషయం ఎక్కడ కానీ మనము మర్చిపోకూడదు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నీవు ఆయన యొక్క కుమారుడవు, నీవు ఆయన యొక్క కుమార్తెవు. ఎప్పుడు కానీ జీవితంలో ఆయన యొక్క బిడ్డలను దేవుడు విడిచి బలహీనపరిచి బలహీనతలో మనం బాధపడే పరిస్థితిని దేవుడు ఎప్పుడూ కానీ చూడడు. ఒక తల్లి ప్రేమ, తండ్రి ప్రేమను పొందుకున్నప్పుడు అది ఎంత గొప్ప ప్రేమ అని ఆ తల్లిదండ్రుల మీద నువ్వు ప్రేమను పెంచుకోగలుగుతావో, దానికంటే మించిన ప్రేమ నీవు నమ్మిన దేవుని చెంత నీకుంటున్నది. ఆయన ప్రేమకు సాటి అయిన ప్రేమ లోకంలో ఏదీ లేదు. అటువంటి ప్రేమ కలిగినటువంటి దేవాతి దేవుడు నీ పక్షాన ఉంటున్నాడు కాబట్టే నీవు ఆయన దగ్గర కృతజ్ఞతగా జీవించు. ఈ గొప్ప దేవుని యొక్క ప్రేమ ఎప్పుడూ కూడా నువ్వు ధ్యానిస్తూ ఉండు. ఆయన ప్రేమ ధ్వజాన్ని చేత పట్టుకుని ఆయన ప్రేమ కొరకే నీవు జీవించు. ఆయన ప్రేమ రుచించినటువంటి వ్యక్తివి నీవు కాబట్టి ఆ ప్రేమ ఎల్లప్పుడూ కూడా నీ జీవిత కాలమెల్లా నీతో ఉంటుంది అనేటువంటి మాటను మర్చిపోవద్దు. నీ పిల్లలతో కూడా ఉంటుంది అనేటువంటి మాట మర్చిపోవద్దు. ఆ పరమతండ్రి ప్రేమ ఎప్పుడూ కానీ నిన్ను విడిచి దూరము కాదు. నీ భర్తనైనా, నీ భార్యనైనా, నీ పిల్లలనైనా దేవుడు నీకు ఇచ్చిన చిన్న కుటుంబం ఆయన ప్రేమలో ఆయన పెంచుకోవటానికి ఒక సంకల్పాన్ని దేవుడు కలిగి ఉంటుండగా తప్పనిసరిగా ఆయన సంకల్పం నీ పట్ల ఏదైతే ఉన్నదో అది నీ ఎడల జరుగుచు నీ జీవితానికి సంపూర్ణమైన సమాధానాన్ని ఇచ్చేటువంటి దేవుడై ఉంటున్నాడు. ప్రార్థన. మంచి యేసయ్య, మీ బిడ్డల జీవితానికి విజయాన్నిస్తూ సమాధానముతో బిడ్డల ముందుకు నడిపించండి. మీ కాపుదల భద్రత ఉండని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.